సైడ్ ఎంత బాగుంది, అద్భుతంగా ఉంది కదా మిర్చి. ఊర్లో సరిగ్గా సిగ్నల్ ఉండదన్న అంటుంది Delhi. Okay okay Delhi, no problem. No any fertilizer, it's pure organic. ఇదైతే ఇదొక్క కొంత ఈ యొక్క చిన్న తోటలో పెట్టినామన్నమాట, ఒక మడిల. ఈ యొక్క మడిల అసలే పెస్టిసైడ్స్ ఏమి వేయలేదన్నమాట. నైట్ కూడా కామెంట్ చేద్దాం అనుకుంటే సిగ్నల్ ప్రాబ్లం వల్ల గూగుల్ తల్లి నేను చెప్పింది వినలేదంటుంది Delhi. No problem, no problem. Sunitha Chellemma జై శ్రీరామ్మ. Like done 7, thank you. Madhava hi hi అంటున్నారు. ఇది చూడండి ఎంత గడ్డి ఉందంటే ఇలా గడ్డి యాక్చువల్గా ఒకసారి కలుపు తీసినాం కానీ మళ్ళీ ఇలా గడ్డి మందు అట్లాంటివి ఏం కొట్టలేమన్నమాట. సో అందుకే ఇంత బ్రహ్మాండంగా ఉంది. కొంచెం వచ్చిన కాడికి అని చెప్పేసి కొన్ని చెట్లు పెట్టినాం అన్నమాట ఇలా. ఇదైతే no pesticide, no any pesticide అనమాట. పక్కన ఇంకొంచెం పెట్టినాం, దానికి కొట్టినాం కానీ దీనికి మాత్రం కొట్టలే. ఈ గడ్డి మందులు విడ్డి మందులు ఏం లేవన్నమాట ఇలా. మిర్చి మాత్రం బాగుంది. ఎక్కడో ఒక చోట కొంచెం డ్యామేజ్ అవుతుంటది, బట్ అది కూడా చూపిస్తా ఎక్కడెక్కడ అయిందనేది. హాయ్ హలో, కొంచెం కంపల్సరీగా చూడన్న లాంగ్ వీడియో తప్పకుండా తప్పకుండా చూస్తామా, చూస్తాను. శుభోదయం అందరికీ, జై శ్రీరామ్, స్వాగత్. కహా సే थोड़ा कमेंट करिए, सपोर्ट करिए, लाइक दे दो, लाइक दे दो, लाइक दे दो, लाइक लाइक मारो भाई. చాలా బాగుంది అన్న మిరపకాయ. ఇది నేచురల్ మా, అంటే ఏమంటారంటే దీన్ని ఫర్టిలైజర్ లేదనమాట దీనికి. నో ఎనీ ఫర్టిలైజర్ లేదు అండ్ పెస్టిసైడ్ లేదు, ఫర్టిలైజర్ కూడా వేయలేదనమాట దీనికైతే. ఫర్టిలైజర్ లేదు, ఫెర్టిలైజర్ లేదు, కెమికల్ లేదు. రేపు ఆగస్టుకి సంవత్సరం అవుతుంది, అవుద్దన్న 4వ తారీఖుకి. అవునా? ఓకే ఓకే. ఆగస్టు 4కి year completed. Super. Thank you, thank you. Good morning, good morning, welcome. Good morning, good morning భయ్.
Like, like, like. Delhi hi, hi, hi Delhi hi. Welcome, welcome. Thank you everyone. Thank you everyone. Thank you. Thank you for coming. कहाँ से हैं, थोड़ा कमेंट करिए। लाइक आपका मर्जी है, थोड़ा कमेंट तो करिए। आप कहाँ से देख रहे हैं, आप क्या करता है, थोड़ा बोलिए। हम भी थोड़ा खुशी होता है, कहाँ से आया आप लोग करके। Like, like, like. అన్న గడ్డి వచ్చిందన్న చూసావా? ఆవల్లాగా వస్తాయన్న, ముక్కలు పిచ్చి వస్తాయి. అవునవును, పిచ్చి మొక్కలు వస్తాయి. మేము కావాలనే గడ్డి మందు కొట్టలేదన్నమాట. కావాలని గడ్డి మందు కొట్టలే. కొంచెం కొన్ని చెట్లు అట్లా పెంచినాం అనమాట. కొన్ని మొక్కలు, మిర్చి మొక్కలు ఎలాంటి పెస్టిసైడ్స్ కొట్టకుండా ఎట్లా వస్తుందో చూద్దామని ఇట్లా పెట్టినాం. టెస్టింగ్ క్రాప్ అనమాట. Testing crop. Rohit సోదరా శుభోదయం. Welcome, welcome సోదరా, welcome సోదరా రోహిత్, welcome. ఏం విశేషాలు రోహిత్ సోదరా? Good morning, good morning. తగ్గేదలా.